డబ్బు తీసుకొచ్చి నీ చేతికి ఇచ్చేవాళ్ళని కూడా గొప్పగా ఎంచొద్దు నాయన. దాన్ని నువ్వు లక్ష్య పెట్టొద్దు, లెక్క పెట్టొద్దు నాయన. ఆయన ఎంత ఇచ్చాడు, ఈమె ఎంత ఇచ్చిందని వారి డబ్బుని లెక్క పెట్టావా, వాళ్ళని గద్దించలేవు నాయన, వాళ్ళని కట్టడి చేయలేవు నాయన, వాళ్ళని కంట్రోల్ చేయలేవు నాయన, వాళ్ళని దిద్దుబాటు చేయలేవు నాయన. వాళ్ళని చూడగానే నీకు పటాలు కనపడుతుంటాయి, నోట్లు. వీడిని ఏమైనా అంటే ఈ నోట్లు ఆగిపోతాయనే భయం వచ్చిద్ది. నోటు లేదు, నోటును లక్ష్య పెట్టలేదనుకో అప్పుడు వెయిట్ అయ్యొచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? దాన్ని లక్ష్య పెట్టొద్దు. ఇచ్చారా దేవునికి స్తోత్రం, ప్రార్థన చేయి, పక్కన పరిచారకుడికి ఇచ్చేసాయి. ముందే చెప్పు సంఘానికి, మీరు ఎంత ఇచ్చారో నేను లక్ష్య పెట్టను, ప్రార్థన చేసుకుని దేవుడికి ఇచ్చామని చేయండి అక్కడ. ఇప్పుడు మీరు ఎంతమంది మీరు దేవునికి క్రమంగా తీసుకొస్తున్నారనేది నేను ఎప్పుడన్నా మిమ్మల్ని పరీక్షించానా? ఒక్కసారన్నా మీరు ఇచ్చింది నేను మీ కళ్ళ ముందు నేను దాన్ని లక్ష్య పెట్టానా? అప్పటి నుంచి ఇప్పటిదాకా దాన్ని పట్టించుకోవాలా. అది నాకెంతో మేలైంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.